హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శరత్చంద్ర భూమి గగన్ల పెళ్లి చేయాలి అని చెప్పేసి నిర్ణయించుకున్నాను అని చెప్పడంతో ఇక భూమి అయితే ఎంతో సంతోషంగా పరిగెత్తుకుంటూ గగన్ ఇంటికి వస్తుంది. ఇక గగన్ అయితే శారద ఒడిలో పడుకొని బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చి శారదతో, అత్తయ్య అత్తయ్య మనందరికీ ఒక గుడ్ న్యూస్, నాన్న మా ఇద్దరు పెళ్ళికి ఒప్పుకున్నాడు అత్తయ్య, మీరు వెంటనే రెడీ అయ్యి మా ఇంటికి వచ్చేయండి అత్తయ్య, ఈరోజే నిశ్చితార్థం కూడా పెట్టుకుందాం అన్నాడు అని చెప్పేసి భూమి చెప్పగానే ఇక దాంతో ఒక్కసారిగా గగన్ అయితే పైకి లేచి కోపంగా భూమి వైపు చూస్తూ, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదమ్మా అని చెప్పేసి, అవసరం ఉన్నప్పుడు ఒకలాగా లేనప్పుడు ఒకలాగా ప్రవర్తించడం నాకు రాదు, ఎప్పుడు ఒకేలాగా ఉండడమే నాకు తెలుసు, రావాలని ఉన్నప్పుడు వస్తాను అని, వద్దు అనుకున్నప్పుడు రాలేను అని చెప్పడం నాకు చేత కాదు, నీతో నాకు పెళ్ళి అవసరం లేదు, నిశ్చితార్థము వద్దు, ముందు నువ్వు బయటకు వెళ్ళు భూమి అని చెప్పేసి ఇక గగన్ అయితే భూమికి వార్నింగ్ ఇచ్చి గదిలోకి వెళ్ళిపోతాడు. ఇక భూమి అయితే ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.